ఆత్మకూరు పట్టణంలోని టిట్కో భవనాల వద్ద నేటి తెల్లవారుజాము నుండి ఆ ప్రాంతాన్ని చుట్టుముట్టి కార్డన్ సెర్చ్ నిర్వహించిన ఆత్మకూరు పోలీసులు ఆత్మకూరు డీఎస్పీ కె వేణుగోపాల్ ఆధ్వర్యంలో డివిజన్లోని సీఐలు, ఎస్ఐలు, వారి సిబ్బంది ఈ తనిఖీల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఇక్కడ వారి ఆధార్ కార్డులను పరిశీలించి అనుమతులు లేని పంతొమ్మిది స్కూటర్లను, మూడు ఆటోలను స్వాధీనం చేసుకున్నారు. తనిఖీ అనంతరం ఆత్మకూరు డీఎస్పీకి వేణుగోపాల్ మాట్లాడారు.
ఒకసారి ఇలా ఫోటో ఇలా మాట్లాడే ఫోటో కొడతాం ఒకటి. నువ్వు ఏం చదువుతున్నావు? ఇంటర్మీడియటా? ఇంకా కాలేజీ పోతున్నాడంతా స్కూల్ పిల్లలంతా. ఇంకా ఏంటంటే ముఖ్యంగా మీరు
రెడీ కదా? వైట్ పేపర్ తీసుకుని లెక్కరే రెండు ఆటోలు.
ఈ నేరాలు నియంత్రించే క్రమంలో భాగంగా ఈరోజు మా నెల్లూరు జిల్లా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు ఆత్మకూరు సంబంధించి టిడ్కో హౌసెస్లో ఈరోజు కార్డన్ సెర్చ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో దాదాపు యాభై మంది కానిస్టేబుల్, ఆరు మంది ఎస్ఐలు, ఒక సిఐ అందరూ పాల్గొనడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏమంటే ఈ ఈ మధ్య ఇలీగల్ యాక్టివిటీస్, ముఖ్యంగా గంజా కానీ, ఇలీగల్ లేడీస్ ఇష్యూస్ కానీ, రోడ్ సేఫ్టీ సంబంధించి ఈ కొన్ని నిబంధనలు పాటించడంలో దానికి సంబంధించి కానీ, సైబర్ క్రైమ్ సంబంధించి కానీ, ఉమెన్ సేఫ్టీ అంటే ఉమెన్ లేడీస్ సేఫ్టీ సంబంధించి తీసుకోవాల్సిన చర్యల గురించి కానీ దీనిలో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమం నడపడం జరిగింది. ఉదయం ఆరు గంటల నుంచి ఇంతవరకు చేయడం జరిగింది. దీంట్లో ఒక పంతొమ్మిది మోటార్ సైకిళ్ళు, రెండు ఆటోలు సీజ్ చేయడం జరిగింది. వాటికి రికార్డ్స్ ఉన్నాయో లేవో వెరిఫై చేస్తాం. వెరిఫై చేసిన తర్వాత దాని మీద తగు చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా అది అందరికీ చెప్పడం ఏమంటే ఈ టిడ్కో హౌసెస్ అనేది రకరకాల వచ్చిపోతూ ఉన్నారు. మాకు వచ్చిన సమాచారము అందరికీ చెప్పడం ఏమంటే టిడ్కో హౌసెస్లో ఉన్న ఈ నివాసులకు చెప్పడం ఏమంటే ఎవరైనా కొత్త వ్యక్తి వచ్చినా, ఏదైనా అసంఘ కార్యక్రమాలు జరిగినా, ఇలీగల్ యాక్టివిటీ జరిగినా మాకు సమాచారం ఇవ్వాలి. వన్ వన్ టూకి చెప్పాలి, లేదంటే మా ఎస్ఐ నెంబర్ కానీ, సిఐ నెంబర్ కానీ, డిఎస్పీ నెంబర్ కానీ చెప్పాలి. వాళ్ళకి చెప్తే మాకు వాళ్ళ మీద తగు చర్యలు తీసుకోవడం జరుగుతుంది. లేకపోతే వాళ్ళు ఎవరు కొత్త వాళ్ళు రావడము, నేరాలు చేయడము, ఆ చుట్టుపక్కల వాళ్ళకి ఇబ్బంది రావడము, తర్వాత అందరూ ఈ టిడ్కో హౌసెస్ అందరికీ చెడ్డ పేరు వస్తుంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని అందరినీ రిక్వెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళకు కూడా అవేర్నెస్ కల్పించడం జరిగింది. దానిలో భాగంగా అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా మంచిగా ఉండాలా, రోడ్డు భద్రతలు పాటించాలా, ఈ అసాంఘిక కార్యక్రమాలు పాల్గొనకూడదు. ఎవరైనా వచ్చినా, కొత్త వాళ్ళు వచ్చినా, బయట నుంచి వచ్చినా మాకు సమాచారం అని చెప్పడం జరిగింది. ఈ కార్య ఈ కార్డన్ సెర్చ్ భవిష్యత్తులో కూడా చేయడం జరుగుతుంది. ఈ ఓన్లీ నేరాల నియంత్రణ భాగంగానే ఈ కార్యక్రమం చేస్తాం.